నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఈరోజు కందుకూరు నియోజకవర్గం కందుకూరు పట్టణంలో ఈ పట్టణం నడిబొడ్డున వెలిసి ఉన్నటువంటి అంకమ్మ తల్లి ఆలయం ఇప్పటికే ప్రసిద్ధమైనటువంటి ఆలయం. అమ్మవారి ఆలయాన్ని అనేక మంది పెద్దలు ముందుకు వచ్చి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని ఈ నగర ప్రజలందరూ చేసినటువంటి ఒక ప్రయత్నం ఆలయ పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఇంచుమించుగా పూర్తయ్యే దశలో ఉంది. ఇంకా కొన్ని ప్రతిష్టలు జరగాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అనేక రకాల రాతి శిల్పాయ శాఖలో కలిశాక మధ్యలో ఒక్కసారి ఏమో తిరునాళ్ళ జరిగింది. మా ఆచార ప్రకారం మేము అమ్మవారిని కొలుచుకోలేకపోతున్నాం. దీనికంటూ ఒక విధానాన్ని తయారు చేసి మాకు ప్రభుత్వం నుంచి మాకు అనుమతులు ఇవ్వండి అని చెప్పి చాలామంది ఆ కుటుంబాలకి ఆ యొక్క కులస్తులకి సంబంధించిన వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. నేను వెంటనే కమిషనర్ గారికి కూడా చెప్పాం, ఇక్కడ ఉన్నటువంటి మా డీసీ ఏసీ అధికారులకు కూడా చెప్తున్నాం. ఈ 26 విధానాలు ఏంటి, 26 విధానాలు ఆచరణ ఏ ఏ కుటుంబాలు చేస్తున్నాయి, దీనికి ఎవరు కర్తలు అనేటువంటిది ఇదంతా కూడా లిస్ట్ అవుట్ చేసి, ఆ లిస్ట్ అవుట్ చేసిన తర్వాత వాటిని ఒక రూపకల్పన చేసి ప్రభుత్వమే ఒక విధాన ప్రకటన, ఒక ఆదేశం కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఇక్కడ ఎప్పుడు ఈ తిరునాళ్ళు అనేటువంటిది జరగదో, జరిగేటప్పుడంతా కూడా ఈ ఆచార వ్యవహారాల ప్రకారం, ఆగమ శాస్త్రవేత్తల ప్రకారం, ఇక్కడ ఉన్నటువంటి పండితుల యొక్క అమ్మవారి నిత్య కైంకర్యాలు చూసేటువంటి పండితుల యొక్క ఆలోచనల మేరకు ఒక దాన్ని ప్రభుత్వ విధానాన్ని రూపొందించి ఆ విధానాన్ని అమలు చేసే విధంగా త్వరలోనే దీనికి అందరి అనుమతితో ఇక్కడనే దాన్ని బహిర్గేస్తాం, దాన్ని నోటీస్ బోర్డులో పెడతాం, అభ్యంతరాలు అడుగుతాం. అన్నీ తెలుసుకున్న తర్వాతనే ఒక పూర్తి స్థాయి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఇది కమిషనర్ గారు, మేము ఇవాళ ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు కోరిన మీదట తీసుకున్నటువంటి నిర్ణయం. దీనికి కూడా ఒక డాక్యుమెంట్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇవాళ అమ్మవారి గుడి కట్టారు, అమ్మవారు ఇక్కడ ఉందనే ఉంది, 7 సంవత్సరాలు ప్రభుత్వానికి స్వాధీనమైందనేది ఉంది. అమ్మవారికి ఏముంది, ఏమి లేదు, ఆస్తిపాస్తులేంటి, అమ్మవారికి నిత్య నైవేద్య కైంకర్యాలను ఎవరు చూడాలి, ఏం చేయాలి అనేది ఇదమిద్దంగా ఇంతవరకు ఏ రకమైనటువంటి వివరణ లేదు. కాబట్టి ఇవాళ ఇంత పవిత్రమైన ఆలయాన్ని నిర్మాణం నూతనంగా చేసుకున్నాక ఇంకా నూతన నిర్మాణం పూర్తయ్యే దశకు వచ్చేటప్పటికి ఈ ఆలయ పరిసర ప్రాంగణం అంతా కూడా ఈ ఆలయానికే హక్కు ఉండే విధంగా ఇటు దేవాదాయ శాఖ అటు రెవెన్యూ శాఖ నుంచి కూడా అమ్మవారి పేరుతోనే ఆస్తి హక్కుని ఏర్పాటు చేసి హక్కు పత్రాలని విడుదల చేయడం జరుగుతుంది. దీనిలో ఎవరైనా సరే లీజుదారులే తప్ప శాశ్వత హక్కుదారులు అనే వాళ్ళు ఎవరు ఉండరు. హక్కుదారు అమ్మవారే, ఇది ప్రభుత్వంలో ఉంటుంది. లీజుదారులు ఎవరు వచ్చినా మధ్యలో లీజు ఇస్తారు, లీజు కడతారు, సమయం అయిపోయాక కొత్త లీజుదారులు వస్తారు. ప్రతి మాసం అమ్మవారికి కావాల్సినటువంటి పద్ధతి ప్రకారం ఇవ్వవలసిన రాయితీలన్నీ అమ్మవారికి వస్తూ ఉంటాయి. నిత్య నైవేద్య కైంకర్యాలని దేవాదాయ శాఖ ఆగమ పండితుల యొక్క పర్యవేక్షణలో అమ్మవారి పూజలు నిరంతరం జరుగుతూ ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఇక ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చాక అనేక కొత్త కార్యక్రమాలు దేవాదాయ శాఖలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారు ఇచ్చినటువంటి అనేక సూచనలు తీసుకొని ఇవాళ పనులు మొదలుపెట్టాం. దాదాపుగా ఈ యొక్క 12 మాసాలు గడిచింది ఈ ప్రభుత్వం వచ్చి. ఈ 12 మాసాల్లో ఎన్నికల ప్రణాళికలో ఆనాడు కూటమి నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికల ప్రణాళికలో ఏదైతే ఆయన వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాలన్నిటినీ 100కి 100% నెరవేర్చినటువంటి శాఖ ఈ దేవాదాయ శాఖ. ఇందులో అనేక విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ధూపదీప నైవేద్యాలు గతంలో 5,400 మందికి ఇస్తూ వస్తే 5,000 రూపాయలు ఇచ్చేవారు. ఇవాళ ప్రభుత్వం మళ్ళీ తిరిగి మేము ఎన్నిక అయ్యాక కొత్తగా ఇచ్చే వాళ్ళతోటి కలిపి దాదాపు 10,000 ధూపదీప నైవేద్యాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలయానికి 10,000 రూపాయల లెక్కన ప్రతి నెల విడుదల చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ అర్చకులు ఉన్నారు. 10,000 రూపాయలే గతంలో వాళ్ళకి అర్చకులకి ఇచ్చేటువంటి సంభావన ఉంటే దాన్ని 15,000 రూపాయలకి పెంచుతామన్నాం. 15,000 రూపాయలకి పెంచడం జరిగింది. ఆలయాల్లో వేసేటువంటి పాలక వర్గాలకి అదనంగా ఇద్దరు సభ్యుల్ని చేర్చి ఒకరు నాయి బ్రాహ్మణ్, ఒకరు బ్రాహ్మణ్ కమిటీకి అదనంగా 2 సభ్యుల్ని ఇవాళ చట్టాన్ని సవరించి ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి ఒకరిని నాయి బ్రాహ్మణ కుటుంబం నుంచి కొత్తగా సభ్యుల్ని ఇవ్వడం జరిగింది. ఆ పాలక వర్గాలు ఏర్పాటు కాబోతున్నాయి ఇప్పుడు. వీటితో పాటు ఇవాళ వేద పండితులు ఉన్నారు, వేదం చదువుతున్నారు. వేదం చదివితే ఏం చేయాలి? మాకు భృతి ఎట్లా? మేము ఏదో డిగ్రీయో లేకుంటే ఇంకోటో చదివితే ఉద్యోగం వస్తుంది, ఎక్కడైనా అంగట్లో మేము గుమస్తాలుగైనా ఉండొచ్చు. కానీ వేదం చదివిన వాడి పరిస్థితి ఏంటని ఒక ప్రశ్న అడిగితే, వేదం చదివిన వాళ్ళకి 3 సంవత్సరాల పాటు నెలకు 3,000 రూపాయల లెక్కన నిరుద్యోగ సంభావన అనేది ఇస్తామని చెప్పి ఎన్నికల్లో మాటిచ్చి ఇవాళ ఈ రాష్ట్రంలో 6,000 మంది వేద పండితులకి, 600 వేద పండితులకి 3,000 రూపాయల లెక్కన ఒక్కొక్కరికి ఇవ్వడం ప్రారంభించాం. ఆ విధంగా ఇస్తూ ఇవాళ నాయి బ్రాహ్మణులకు కూడా ఆలయాల్లో పనిచేసే వాళ్ళకి ఎంత జీతభత్యాలు వస్తున్నాయంటే ఒకరికి 10,000 అంటారు, ఒకరికి 12,000 అంటారు. సరి సమానమైనటువంటి వేతనం లేదు. కనీసం ఈ నాయి బ్రాహ్మణుల
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.